చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా చంద్రగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ముఖ్యంగా గత 6 నెలల నుంచి చంద్రగిరి నియోజకవర్గంలో ఏ విధంగా దొంగ ఓట్ల పైన పోరాటం చేస్తున్నా మీకు అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక MLA చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏ విధంగా ప్రతి బూత్కి 200 ఓట్లు, 250 ఓట్లు ఎక్కించాలని ఒక టార్గెట్ ఇచ్చి అధికారుల్ని భయభ్రాంతులు కూడా చేస్తున్నాడు. కొన్ని చోట్ల కూడా చేసుకుంటే దాన్ని కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కానీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా బిఎల్ఏలు కూడా పోరాటం చేశారు. నిన్నటి రోజున ఒక చిన్న జరిగింది, దాన్ని మీకు చెప్పదలుచుకున్నా. చంద్రగిరి MLA భాస్కర్ రెడ్డి తన ఆఫీసులో ముఖ్యమైన అనుచరగణంతో మీటింగ్ పెట్టుకొని ప్రతి ఒక్క పంచాయతీ నుంచి 200 ఓట్లు ఎక్కించాలి, మనకు టార్గెట్ 1 వీక్ టైం ఉంది, 1 వీక్ లోపల ఎక్కించకపోతే మనం రేపు జరిగిపోయే ఎలక్షన్ లో ఓడిపోతామని చెప్పి నిన్నటి నుంచి కూడా అన్ని చోట్ల ప్రెజర్ చేస్తున్నారు. దీన్ని మీ అందరికి ఎందుకు దృష్టి తెస్తున్నా అంటే, స్థానికంగా ఉన్నటువంటి విఆర్ఓలు, సెక్రటరీలు, బిఎల్ఓలకి మీ అందరికి చేతులెత్తి నమస్కారం. దయచేసి మీరు MLA గారి ట్రాప్ లో పడ్డారంటే రేపు మీ ఉద్యోగాలకి చాలా కష్టం. ఎందుకంటే దొంగ ఓట్లు అనేది రాజ్యాంగ ప్రకారం శిక్షార్హులు, 7 సంవత్సరాల జైలు శిక్ష మరియు ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని మీరందరూ గమనించాలి. గమనించి ఈ రోజు ఉదయం నుంచి తిరుపతి రూరల్ మండలంలో MLA గారి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్క పంచాయతీ ఆఫీస్కి వెళ్లి, అదేవిధంగా చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ 6 మండలాల్లో కూడా స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నాయకులు ప్రతి ఒక్క పంచాయతీకి వెళ్లి దొంగోట్లు ఎక్కించమంటున్నారు. దయచేసి మీరు వీటిని ఎక్కిస్తే మేము అన్ని చోట్ల మాకు సంబంధించిన బిఎల్ఏలు ఉన్నారు. అదేవిధంగా ఆన్లైన్ సిస్టంలో ఫామ్ 6లు, ఫామ్ 7లు, ఫామ్ 8 వచ్చేది కూడా ఆన్లైన్ లో తెలుస్తుంది. కాబట్టి వాటన్నిటిపైన మేము న్యాయపరంగా ఎదుర్కొంటాం. కాబట్టి దీన్ని అందరినీ ప్రోత్సహించొద్దని కూడా వీడియో ద్వారా మీకే ఒక విన్నపం. ఈ నియోజకవర్గంలో మనము శాంతి భద్రతలుగా ఉండాలని కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ దొంగ ఓట్ల విషయంలో అందరూ అప్రమత్తంగా ఉండి నిజమైన ఓటు వినియోగించాలని ప్రతి ఒక్క చంద్రగిరి నియోజకవర్గ ఓటర్ని కూడా పేరు పేరున కోరుకుంటూ, ప్రజా సమస్యని కాపాడాలని కూడా కోరుకుంటూ మీ పులివర్తి నాని, చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి.